ఏడో బయట
ఆపుతారు, కారు ఆపుతారు.
ముందు కారు ఆపురే, వస్తానా మీ వెనకాల వస్తానా. ఆగు ఆగు, ఎక్కడ పోతున్నారు? ఆగు ఆగు ఆగు, వస్తానా. ఏడవద్దు,
వెనకనే పోతున్నాం.
కారు ఆపుతారు రా.
లోపల లోపల ఎడుతుంది రామా.
ఏం కావాలి ఏం కావాలి ఏం కావాలి ఏం కావాలి ఏం కావాలంట
నువ్వు మళ్ళీ ఏడుస్తున్నావా?
నీకు? పల్లి పట్టి కొన్నాము, ఏం కావాలి?
ఏడుస్తున్నావా?
ఏడో
ఐస్ క్రీమ్ తింటే దగ్గులు ఎత్తా అన్నారు కదా డాక్టరు.
ఆడ స్వీట్ ఆడతాడు ఆయన రామ కేక్ కొనిస్తుంది ఇక.
ఏ వద్దొద్దు, ఊరికే అన్నాం. తీసుకుంటాం, నేను ఆర్డర్ చేసిన ఇంటికి వెళ్ళగానే వస్తుంది.
బాయ్
బాయ్ చెప్పు.
అమ్మమ్మ తీసుకపోతలేదు, పిన్ని తీసుకపోతలేదు, ఇద్దరు తప్పించుకుంటారు.
వాళ్ళ నాన్న పర్మిషన్ ఇస్తలేడు.
వాళ్ళ నాన్న ఉంటాడా? ఇంకా పదిహేను రోజులు అయితే పోయేటోడేనే.
మానుషమ్మా
బాయ్.
బాయ్ చెప్పు అమ్మమ్మకి, పిన్నికి చెప్పు
కూర్చోండి కూర్చోండి.
బాయ్ అని చెప్పు. విండోది బాయ్. పిన్నికి చెప్పు బాయ్.
అయ్యో రామా.
దివ్య అప్పగింతలప్పుడు ఏడ్చినట్టు ఏడుస్తుంది.
ఉంది ఉంది.
లడ్డు ఉన్నది చూడు, ఉన్నది.
ఇంతసేపు మీరు చూసింది సీమంతం ఫంక్షన్కి మేము అటెండ్ అయిన తర్వాత మా ఇంటికి మేము బయలుదేరే ముందు అమ్మమ్మని విడిచి పిన్ని వాళ్ళని విడిచి వెళ్ళాలంటే దానికి ఒకటే ఏడుపు వస్తుంది. ఫంక్షన్కి వెళ్ళే ముందు ఎంత హ్యాపీగా ఎగ్జైటెడ్గా ఉంటుంది, అందరినీ కలవచ్చు అని చెప్పి. అక్కడి నుంచి వెళ్ళి మళ్ళీ తిరిగి ఇంటికి వచ్చేటప్పుడు మాత్రం టార్చర్ చూపిస్తుంది. ఫంక్షన్ హాల్ ముందట మనిషి
ఏంటమ్మా అంటే రింకి వచ్చేదాకా నువ్వు బయట ఫంక్షన్కి రావా?
అక్కడ లోపల ఫంక్షన్ జరుగుతుంటే ఎంట్రన్స్ దగ్గర నిల్చొని పిన్ని కోసం వెయిట్ చేస్తుంది గంట నుంచి. తనని ఎంత డైవర్ట్ చేయాలని చూసినా, ఫోటోలు దిగుదాం, వీడియోలు దిగుదాం, ఆట ఆడుకుందాం అన్నా వినిపించుకోవట్లే.
వస్తుంది రింకి.
కాన్సన్ట్రేషన్ అంతా ఎప్పుడు వస్తుందా పిన్ని అని.
దా పోదాం దా, లోపలికి పోదాం దా, లోపలికి పోదాం దా.
వెళ్దాందా ఇక లోపలికి వెళ్దాందా? రింగ్
రింకీ రింకీ
గంట ఇక్కడ నిలబడి లోపలికి
ఫంక్షన్ అటెండ్ అవ్వట్లేదు, పిన్ని వస్తేనే లోపలికి వెళ్తుందంట.
రూపాయి.
బాబాయ్ పిన్ని నాకే సొంతం చూడు, పిన్ని నన్నే ఎత్తుకుంది అని చూపిస్తుంది బాబాయ్కి. అసలు మార్నింగ్ పొద్దున లేవగానే మానుషం అడిగింది, ఫంక్షన్ అన్నావు కదా, సీమంతంకి వెళ్తామన్నాం కదా, అమ్మమ్మ వస్తుంది, పిన్ని వస్తారు, బాబాయ్ వస్తారు, ఓ ఫుల్ ఎగ్జైటెడ్. ఫంక్షన్కి వెళ్ళిన తర్వాత పిన్ని దగ్గరే మొత్తం ఉన్నది. ఇక అమ్మమ్మని ఇడిచి వెళ్ళాలి అంటే మాత్రం ఎలా ఏడ్చిందో స్టార్టింగ్లో చూసారు కదా. ఇక డైపర్స్ గురించి డిస్కషన్ మొదలైంది.
హలో ఫ్రెండ్స్, మన పిల్లలకి ఇంట్లో ఉన్నా బయటికి వెళ్ళినా కానీ కంఫర్ట్ ఉండే డైపర్స్ ఉంటే చాలా బాగుంటుంది కదా. అందుకే నేను లవ్ ల్యాబ్ వాళ్ళది సుప్రీం ప్యాంట్స్ చూస్ చేసుకున్నాను. ఎందుకంటే దీని సైజ్ కానీ మెటీరియల్ కానీ లీకేజ్ ఇష్యూస్ కానీ ఏముండవు. పిల్లలకి ఏవైతే ఎసెన్షియలో అవన్నీ దీంట్లో ఉన్నాయి, ఏం ప్రాబ్లం ఉండదు. అండ్ ప్రాపర్ స్లీప్ ఉంటుంది, మార్నింగ్స్ కూడా చాలా యాక్టివ్ ఉంటారు. ఇది ఎందుకు బెస్ట్ అని చెప్తున్నానంటే న్యూ బార్న్స్ కూడా యూస్ చేయొచ్చు. అండ్ లీక్ టెక్నాలజీ ఉంటుంది దీంట్లో. అండ్ మెటీరియల్ కూడా ఫైవ్ లేయర్స్తో యూస్ చేశారనమాట. సుపీరియర్ లైట్ పోల్స్, దీనివల్ల ఈక్వల్గా స్ప్రెడ్ అవుతుంది, లీకేజ్ ఉండదు. అండ్ లిక్విడ్ కూడా తొందరగా జెల్లా ఫామ్ అయిపోతుంది. అండ్ మనకి ట్వెల్వ్ అవర్స్ ప్రొటెక్షన్ ఇస్తుంది. అండ్ అల్టిమేట్గా వీళ్ళకి ప్రాపర్ స్లీప్ ఉంటుంది. అండ్ డే మొత్తం ఫుల్ యాక్టివ్ ఉంటారు. దీని కంఫర్ట్కి వస్తే ఇది ఆల్ డే సుప్రీం కంఫర్ట్ ఉంటుంది. ఎందుకంటే దీనిలో టెన్ మిలియన్ పోర్స్ ఉన్నాయి, అట్మోస్ట్ సుప్రీం బ్రీతబిలిటీ అనమాట. And no problem. And ఇంకొకటి ఏంటంటే దీంట్లో యాంటీ ర్యాష్ టెక్నాలజీ కూడా ఉంటుంది. అండ్ ఇదంతా అలోవెరా జెల్తో కోట్ చేశారు, స్మెల్ కూడా బాగుంటుంది. అండ్ ర్యాషెస్ రావు. అండ్ పిల్లలకి ఇరిటేషన్ అలాంటివి కూడా ఉండవు. అండ్ దీని మెటీరియల్ గురించి చెప్పుకోవాలంటే ఇది సాఫ్ట్ కాటన్తో ప్రిపేర్ చేశారు. చూడండి, ఫెదర్ టచ్లా ఉంటుంది front and back. And three sixty degrees comfort ఉంటుంది, ఫెదర్ టైప్ ఫీల్ ఉంటుంది పిల్లలకి. దీంట్లో లీక్ లాక్ టెక్నాలజీ ఉంది. ఏంటంటే చూడండి, ఇక్కడ వయసు దగ్గర మనం ఎక్స్పాండ్ చేయొచ్చు. అండ్ ఇది కాకుండా అండ్ ఇక్కడ కూడా టూ లేయర్స్ ఇచ్చారనమాట, ఇక్కడ నుంచి కూడా లీక్ అవ్వకుండా. అండ్ ఎలాస్టిసిటీ కూడా చాలా బాగుంది, సైడ్స్ కూడా చాలా డ్యూరబుల్ అండ్ ఎలాస్టిసిటీ బాగుంటుంది, నో లీకేజ్. అండ్ దీని యూసేజ్కి వచ్చేసరికి చూడండి, ఇక్కడ ఫ్రంట్ ఫ్రంట్ అని చెప్పి అండ్ ఇక్కడ బ్యాక్ అని చెప్పి ఇండికేట్ చేశారు. అండ్ ఇది యూస్ చేయడం కూడా చాలా, వేయడం కూడా చాలా సింపుల్, జస్ట్ స్ట్రెచ్ చేసి పిల్లలకి వేసేయడమే. అండ్ ఇంకొక మెయిన్ పాయింట్ ఏంటంటే దీంట్లో వెట్ ఇండికేటర్ ఇచ్చారు చూడండి, ఎల్లో లైన్. ఇది ఒకవేళ ఫుల్ అయిపోతే కనుక ఇది ఎల్లో కాస్త గ్రీన్ అవుతుంది. సో అప్పుడు మనం ఇది తీసేసి ఫ్రెష్ డైపర్ వేయొచ్చు పిల్లలకి. దీన్ని పడేయడం కూడా చాలా సింపుల్. ఇక్కడ ఒక టేప్ ఇచ్చారు కదా, జస్ట్ ఇట్లా రోల్ చేయడం, రోల్ చేసి డస్ట్బిన్లో పడేయాలంతే. అండ్ ఇది డిఫరెంట్ సైజెస్లో ఇచ్చారు. మేము మా పాపకి ట్వెల్వ్ టు సెవెంటీన్ కేజెస్ తీసుకున్నాం. అండ్ దీంట్లో వచ్చేసి మనకి new born S, M, L, X L వరకు అన్ని సైజెస్లో అవైలబుల్ ఉన్నాయి. అండ్ మాకు నచ్చిన ఈ లవ్ ల్యాబ్ ప్యాంట్స్ మీకు కూడా నచ్చుతాయని అనుకుంటున్నాం. మీరు కూడా ఇవన్నీ కొనుక్కోవాలంటే లింక్స్ అన్ని డిస్క్రిప్షన్లో ఇస్తాం. ఇవి మనకి Amazon, Flipkart and love lab dot కామ్లో కూడా మనకు అవైలబుల్ ఉన్నాయి.
బాబున్నాడు, పెద్దోడు ఉన్నాడు కదా, పెద్దోడు బావ అవుతాడు.
అది నచ్చింది నీకు.
ఏ ఫంక్షన్ అయినా ఇదే పెద్ద మనిషిలాగా స్టేజ్ మొత్తం హంగామా చేస్తూ ఉంటుంది. ఇంకో చూడు, సీమంతం అనగానే అక్కడ పిండి వంటలు, పండ్లు అవన్నీ చూసి ఫుల్ థ్రిల్ అయిపోయింది అమ్మాయి గారు. ఏ ఫంక్షన్లో అయినా ఫుల్ అబ్జర్వ్ చేస్తుంది ఏంటా అని చెప్పి. మళ్ళీ ఇంటికి వచ్చి అవే రిపీట్ బొమ్మలాటలాగా ఆడుతూ ఉంటుంది. నిజం చెప్పాలంటే మానుషి ఎక్కడికి వెళ్ళినా అల్లరి అల్లరి చేస్తూనే ఉంటుంది. కొందరు పేరెంట్స్ ఉంటారు, పిల్లలు అల్లరి చేస్తున్నారు అని చెప్పి ఏ ఫంక్షన్స్కి పిల్లల్ని తీసుకెళ్లరు. నా దృష్టిలో ఏంటంటే ఎక్కడికైనా తీసుకెళ్ళి ఇప్పటి నుంచి అలా అలవాటు చేయించాలి, జనాలతో ఎలా మింగిల్ అవ్వాలన్నది కాన్సెప్ట్.
ఏ ఈరోజు ఎస్ఆర్హెచ్ విన్ అవ్వాలి అంటే నువ్వు విజిల్ వేయాల్సిందే. వెయ్యి.
ఆరెంజ్ ఆరెంజ్ మ్యాచింగ్ మ్యాచింగ్
ఏయ్ అతిది మంచిగా ఇవి.
ఎస్, ఈరోజు ఈ డ్రెస్ వేసుకోనికి కారణమే ఆరెంజ్ ఆర్మీ విజయం చందర్.
అమ్మమ్మ నాయనమ్మది కూడా కలర్ కలిసింది. నువ్వు అమ్మమ్మతోటి పోతే మాత్రం బరాబరి నీకు వచ్చి పెద్ద పెద్ద సూదులు రెండు ఇస్తాయి ఇక్కడ. ఓకే, అమ్మమ్మ దగ్గరికి పోతా అంటే ఎట్లా? అమ్మమ్మ పని చేసుకోవద్దా, డ్యూటీ చేసుకోవద్దా?
ఇది ఆమెకు తెలుసు అన్నయ్య, మా అమ్మమ్మ డ్యూటీ చేస్తుంది. అమ్మమ్మ పోయే టైంకి, అమ్మమ్మ ఇంటికి వచ్చే టైంకి సైలెంట్ ఉంటుంది, వచ్చి బాయ్ చెప్పిపోతుంది.
నువ్వు సైలెంట్ అంటాను, మా ఇంట్లో కేకలు ఎత్తాంది.
మమ్మల్ని ఎంత గుడ్ గర్ల్ అంటే అంత గుడ్.
అబ్బో
గుడ్ గుడ్. నీకే నమ్మబుద్ధి కావట్లే కదా,
మా చిట్టి బంగారం.
నీకే నమ్మబుద్ధి అవ్వట్లే కదా గుడ్ గర్ల్ అంటే.
ఫంక్షన్ అయిపోయింది, ఇక ఎవరింటికి వాళ్ళు వెళ్ళాలి. అమ్మమ్మని విడిచిపెట్టి వెళ్తే ఇక మా మానుషమ్మ ఏడుస్తుందని చెప్పి ఒక గంట సేపు మనము మామిడి తోటకి వెళ్దామని చెప్పి అందరం వెళ్ళాము. అక్కడ ఫుల్ ఎంజాయ్ చేసాము, రకరకాల మామిడి పండ్లు మంచిగా టేస్ట్ చేసాం.
పో చెప్పు, ఎప్పుడు వస్తాడు?
పిలువు పిలువు, నువ్వు పిలుస్తేనే వస్తుంది పిన్ని. బాబాయ్ పర్మిషన్ అడుగు.
ఇద్దరు రండి. ఓకే డన్ అన్నాను.
ఏంటి?
అంటాడు ఇంటికి పోయినాక వద్దంటాడా?
పిన్ని ఏమన్నదిరా మానుషి, ఇక్కడ ఓకే అంటాడంట బాబాయ్. ఇంగో ఇంటికి వెళ్ళిన తర్వాత పంపిస్తాను అనాలని అని చెప్పు.
నాకు తెలిసి ప్రతి ఒక్కరికి అమ్మమ్మతోటి ఇలా పిన్నులతోటి బాండింగ్ ఎక్కువ ఉంటుంది అనుకుంటా కదా. మీ ఒపీనియన్ కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి, కొంచెం నాకు తెలుస్తుంది.
నీ ర్యాబిట్ ఏదమ్మా? ర్యాబిట్ ఏది?
ఈమె లేకుండా పోతే నా ఈమె గురించి అంటే నేను చెప్పుడే కదా.
ఎక్కడ పోయింది ర్యాబిట్? అమ్మో కారు వస్తుంది, జాగ్రత్త.
దా, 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 మన కార్లో పోదాం, దా, తాత వాళ్ళ ఇంటికి.
ఆ? ఏ లేదు, మళ్ళీ అటు ఇటు ఆపడం ఎందుకు. దా. ఈ పాప చూడు ఎంత బాగా ఉయ్యాలు ఊగుతుందో. ఈ పేరేంటి?
మా పాప ఉంటుందట ఉయ్యాలి ఇయ్యవా?
ఉయ్యాలు ఎంత బాగా ఊగుతుంది చూడు. నువ్వు ఉన్నావు చూడు, ఊగవు మంచిగా ఊడు.
ఓ మిస్ అమ్మా, ఓ మిస్ అమ్మా, ఓ రేపు ఆ పా- బాబు దగ్గరకు వస్తా.
పింకీ పింకీ పాంకి ఆ ఏమేమో పేర్లు అంటారు కదా, ఆ మంచిగా గుండ్రటి ఫేస్ ఉంది కదా, ఆ పిల్లని పెడదాం అనుకున్నాం.
అందుకే నా తమ్ముడి పేరు యాపిల్ పెట్టినావు.
ఓకే ఇటు మాట్లాడాలి ఈడ.
నేను డ్యూటీ అయిపోయిందని మెట్రో రైలు ఎక్కత్తా తొందరగా, మెట్రో రైలు ఎక్కత్తా సరేనా?
నీకు రెయిన్బో కేక్ కొంటా ఇంటికి వెళ్ళగానే.
దారే నేర్పియలేరు నాకెవ్వరు.
దా.
ఎట రావాలి?
అమ్మమ్మకి ఓ హెలికాప్టర్.
పైలట్ పెట్టు, ఇక్కడ నుండి అటు అటు నుండి ఇటు వస్తుంది.
దారి చూపించి బస్సులు ఎక్కి దిగి చూపిస్తే వస్తారు. ఒకసారి ఫోన్ మా.
అసలు అటు నుండి అటే పోదాం అనుకున్నాను, వీడు ఏదో ఏదో
బాయ్.
ఒక పని చేయండి, ఆ బ్రిడ్జ్ దగ్గర పోయినాక బ్రిడ్జ్ కిందికి పోయి లెఫ్ట్కి వెళ్ళండి, హైవేకి వస్తుంది. ఆనే యూ ఆనే యూటర్న్.
ఏడవకమ్మా ఏడవకు.
పాపం మానుషి అంత ఏడుస్తుంది. అమ్మమ్మ ఇంటికి వెళ్ళి కొంచెం సేపు ఉంటే అయిపోతుంది కదా అని మీ అందరికీ డౌట్ రావచ్చు. యాక్చువల్గా వెళ్తాము ప్రతిసారి, కాకపోతే ఈసారి మా ఇంట్లో మా అమ్మమ్మ మేము కొంచెం సేపు బయటికి వెళ్తేనే ఏడుస్తుంది, ఇంతసేపు బయట ఉండేసరికి ఫీల్ అవుతుంది అని చెప్పి మా ఇంటికి వెళ్ళాం.
మానుషమ్మ నీకు ఒక రిటర్న్ గిఫ్ట్ ఎట్లుంది?
సీమంతం ఈవెంట్లో విజిల్స్ ఇచ్చిందనమాట పిల్లలకి. ఈరోజు ఎట్లాగో కేకేఆర్ ఇంకా ఎస్ఆర్హెచ్ ఫైనల్ మ్యాచ్ ఇక ఇరగదీస్తారు మనోళ్ళు, విజిల్ వేద్దామని ప్లానింగ్లో ఉండే నేను మానుషి. నాన్న నాకు విజిల్ వేయనికి రావట్లేదు, నువ్వే విజిల్ అయ్యి అని చెప్పి అంటుంది.
విజిల్ విజిల్ ఊదాలా? ఊదు నువ్వు ఒక్కసారి, నువ్వు ఇట్లా నువ్వు అను.
వాళ్ళు పిల్లల
అందరికీ తెలిసిందే కదా మనము ఓడిపోయినామని చెప్పి. ఓడిపోయినా కానీ నా బిడ్డ దగ్గర నుంచి నేనేం తెలుసుకున్నా తెలుసా, అస్సలు ఫీల్ కాలే, అది విజిల్ వేసుకుంటూ ఆడుతూనే ఉంది మ్యాచ్ అయిపోయినాక కూడా. అంటే ఎవరు గెలిచిందన్నది మ్యాటర్ కాదు, తను ఎంజాయ్ చేసింది.